నమస్తే అన్న.
నమస్తే రా.
సో అన్న, ఈ జలాల వల్ల ఎలాంటి నష్టం ఉంటుంది అన్న? మెయిన్
ఈ జలాల వల్ల మనకు ఎప్పుడు నీళ్ళు కావాలనుకుంటే మన పరిధిలో ఉంటే మనం ఏమంటే నీళ్లకు అడతూము లేపుకోవచ్చు.
ఓకే.
కానీ ఇప్పుడు కాంగ్రెస్ చేసినటువంటి పరిస్థితుల వల్ల వాళ్ళు ఇక్కడ పొద్దున్న లేస్తే కేసీఆర్ని తిట్టే పనిలో ఉన్నారు. వాళ్ళకి ఇంకో పని లేదు. ప్రజలకు సేవ చేయాలి, ప్రజల్ని అభివృద్ధి వైపు నడిపించాలి, ప్రజలకు నీళ్లు ఇవ్వాలి, ప్రజలకు నీళ్లు నిధులు పట్టుకురావాలనే సోయి కంటే ఎక్కువ కేసీఆర్ని తిట్టే పని పెట్టుకున్నారు. కాబట్టి వాళ్ళ అధికారులను పంపించడం వల్ల ఢిల్లీకి, దానివల్ల కృష్ణానది రివర్ ఫ్రంట్ బోర్డుకి సంబంధించినటువంటి ఏదైతే హక్కులు ఉన్నాయో మన పరిధిలో నుంచి కేంద్రం పరిధిలోకి పోయినాయి. కాబట్టి కేంద్రం చెప్పినప్పుడు మాత్రమే మనకు ఎప్పుడు నీళ్ళు అవసరం ఉన్నా మనం తీసుకోవడానికి ఉండదు. వాళ్ళు పర్మిషన్ ఇస్తే తీసుకోవాలి, లేకపోతే ఇట్లే మళ్ళీ ఒకసారి తెలంగాణ గత 9 ఏళ్ల కంటే ముందు ఎట్లయితే 2014 కంటే ముందు ఎట్లయితే ఉన్నదో తెలంగాణ మళ్ళీ గట్లనే అయ్యే పరిస్థితి ఉంటుంది.
సో ఒకసారి మా కోసం ఏదైనా పాట పాడరన్న?
పాడదాం. మానవతకు మారు పేరు కేసీఆర్ సారు, మల్ల మల్ల రావాలి మనసు గల్ల సర్కారు, పసిపిల్లల నుండి పండు ముసలోళ్ళ దాకా అందరినీ ఆదరించే ఇంటి పెద్ద తీరు, మానవతకు మారు పేరు కేసీఆర్ సారు, మల్ల మల్ల రావాలి మనసు గల్ల సర్కారు. ఇట్లా ఎందుకంటున్నామంటే ఈ మనసు గల్ల సర్కారు మళ్ళొకసారి రావాలని గతంలో 2014కు ముందు కేసీఆర్ చెప్పిన వాటికంటే ఎక్కువ హామీ చేసిండు. కళ్యాణ లక్ష్మి కావచ్చు, రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, షాదీ ముబారక్ కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతే, ఇట్లా అనేక సంక్షేమ పథకాలు దేశంలోనే ఎక్కడ లేనటువంటి అనేక సంక్షేమ పథకాలని ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మన కేసీఆర్ గారు గతంలో చేసిండు. కాబట్టి ఇటువంటి సర్కారు మళ్ళొక్కసారి ఈ తెలంగాణ గడ్డ మీద ప్రజలు ఇప్పటికే పునరాలోచనలో ఉన్నారు. కేసీఆర్ లాంటి మహానాయకుడిని వదులుకున్నందుకు వాళ్ళు ఇప్పటికే చాలా పునరాలోచన చేస్తూ మళ్ళొక్కసారి కేసీఆర్ వైపు ఈ తెలంగాణ ప్రజలందరూ చూస్తున్నారు. కాబట్టి ఇటువంటి సందర్భంలో గతంలో చూడు చూడు నల్లగొండ గుండె నిండా ఫ్లోరైడు బండ, ఇటువంటి నల్లగొండలో మిషన్ భగీరథ అనే ఒక ప్రాజెక్టు తోటి ఈరోజు నల్లగొండలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి నడుములు వంకరబోతున్నటువంటి నల్లగొండని ఈరోజు మంచినీళ్ళు ఇచ్చి ఈరోజు ఫ్లోరైడ్ రక్కస్ నుంచి కాపాడిండు కేసీఆర్ గారు. కాబట్టి అటువంటి పరిస్థితి మళ్ళొక్కసారి ఇప్పుడు వచ్చినటువంటి 3 నెలల కాలంలోనే ఇప్పటికే రోజుకు 3 నుంచి 4 గంటలు కరెంటు పోతున్నది. ఒకవైపు కాలువలలో నీళ్లు లేవు, కాలువలలో నీళ్లు లేవని అడిగినందుకు అడిగినటువంటి అనేక మంది మా బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలైనటువంటి మా తుంగతుర్తి ప్రాంతం సురేష్ యాదవ్ లాంటి అనేక మంది మీద దాడులు జరుగుతున్నాయి. కాబట్టి గతంలో కేసీఆర్ గారిని ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే అదే మాట్లాడారు. కానీ ఎక్కడ కూడా కేసీఆర్ గారు దాడుల్ని ప్రోత్సహించలేదు, అభివృద్ధి వైపే అడుగులు వేసిండు. కానీ ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత అనేక మంది మీద దాడులు, విపరీతమైన నిర్బంధంతో ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రాజ్యం వెళ్తుంది. కాబట్టి మళ్ళొక్కసారి కేసీఆర్ గారి పరిపాలన దక్షతతోటే తెలంగాణకు శ్రీరామ రక్షణగా ఉండాలంటే ఖచ్చితంగా కేసీఆర్ గారు లాంటి మహానాయకుడు ప్రజల వైపు ఉంటున్నాడు కాబట్టి ఆ ప్రజల వైపు ఉండేటువంటి నాయకునికి కృష్ణా నది నీళ్ళను కాపాడుకోవడం కోసము కళాకారులుగా మేమందరము కేసీఆర్ గారికి అండగా ఉంటున్నాం.
సో అన్న, ఇక్కడికి ఎంతమంది వచ్చే అవకాశం ఉందన్న? ఎందుకంటే 2 లక్షల మంది వస్తున్నారు అన్న ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది.
అవును,
సో 2 లక్షల మంది వస్తారా, 2 లక్షల కంటే ఎక్కువ మంది వస్తారా? ఎందుకంటే మనం చూసే చైర్లు అయితే ఎక్కువనే ఉన్నాయి.
అవును.
సో ఎంతమంది వచ్చే అవకాశం ఉంది?
వాస్తవానికి కేసీఆర్ గారు బయటికి రాక 3 నెలలు అవుతుంది. కేసీఆర్ గారు ఏం మాట్లాడతారా అంటే ప్రజల కోసం ఏం చేస్తున్నాడు అనేది వినడం కోసమే చాలామంది స్వచ్ఛందంగా అనేక ప్రాంతాల నుంచి, ఒక నల్గొండ, ఖమ్మం ఇదే కాదు, తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి పల్లె నుంచి అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ 2 లక్షలకు పైచిలుకు అనుకున్న అంచనాలకు పైచిలుకు ప్రజలు వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి సాయంత్రం వరకు మనకు కొంత క్లారిటీ ఉంటుంది. ఖచ్చితంగా 3 లక్షలకు పైన జనం వచ్చే అవకాశం ఉన్నదని ఇప్పటికే పోలీస్ వాళ్ళు కూడా వాళ్ళు చేసే ఏర్పాట్లు కూడా వాళ్ళు చేస్తున్నారు అవకాశం ఉన్న వరకు.